తెలంగాణలో వాహన రిజిస్ట్రేషన్ కోడ్ మారుతుందని చర్చకు తెరబడింది. ప్రభుత్వం ఈ మార్పు అధికారికంగా ధృవీకరించింది కూడా. ప్రస్తుతం అమలులో ఉన్న TS కోడ్ స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం సాంకేతికంగా TG కోడ్ ఇకపై అమలులోకి రానుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మనం చాలా వెహికల్స్లో చూస్తున్నాం, అమలులోకి కూడా వచ్చింది. కానీ ఈ మార్పు ఎందుకు జరిగింది, దీని ప్రభావం ఏమిటి, ఇప్పుడు మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత వచ్చిన TS కోడ్ స్థానంలో తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు సూచించింది ఏంటి అంటే TG కోడ్ను ఉపయోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం కేవలం పాలనాపరమైన మార్పు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రత్యేక రాజకీయ మరియు సాంస్కృతిక గుర్తింపును మరింత బలంగా స్పష్టించాలనే లక్ష్యంతో జరిగింది అని మన ప్రభుత్వం చెబుతుంది. పొరుగు రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత పాలనాపరమైన చిహ్నాలను పూర్తిగా సరిదిద్దలేదని, సంస్కరణలు భాగంగా ఈ మార్పు చేశామని చెప్పడం జరిగింది. అధికారికంగా ఈ మార్పు అమలులోకి వచ్చింది. రవాణా శాఖ తమ అంతర్గత వ్యవస్థలను, ముఖ్యంగా సాంకేతిక ప్లాట్ఫామ్లను ఇప్పటికే TG కోడ్గా అనుగుణంగా అప్డేట్స్ కూడా జరిగిపోయాయి. ఈ రిజిస్ట్రేషన్ కోడ్ పరివర్తకు సుమారు 1,60,000 రూపాయలు పరిపాలనాపరమైన వ్యాయామం ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఈ వ్యాయామం ప్రధానంగా సిస్టమ్ అప్డేట్లు, సాఫ్ట్వేర్ మార్పులు మరియు రవాణా శాఖ సిబ్బంది శిక్షణ కోసం ఖర్చు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ మార్పు యొక్క అవసరం ఏముంది? వ్యాయామం కంటే ఇకపై తెలంగాణ వాహనాలు దేశంలో ఎక్కడికి వెళ్ళినా TG కోడ్తో తమ రాష్ట్ర గుర్తింపును స్పష్టంగా తెలుపుతాయని చెప్పి మన ప్రభుత్వం ఇప్పుడు మనకి జారీ చేస్తుంది. వాహనదారులు తమ పాత TS ప్లేట్లను మార్చుకోవడానికి అనుగుణంగా ప్రతి ఒక్క స్టేషన్లో, ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ దగ్గర మీకు అనుగుణంగా ఉంటుందని చెప్పడం జరిగింది. రవాణా శాఖ త్వరలోనే వివరాత్మకత మార్గదర్శకాలను విడుదల చేస్తాయని కూడా చెప్పడం జరిగింది. TS నుండి TGకి మారడం అనేది రాష్ట్ర గుర్తింపు పెంచడంలో, పరిపాలనాపరమైన ఏకరూపత తీసుకురావడంలో ఒక ముఖ్యమైన అడుగు అని చెప్పి చెప్పారు. ఈ మార్పు ప్రజలకు ఎంత త్వరగా, ఎంత సులభంగా అందుబాటులోకి వస్తుందో అనేది దానిపైన ప్రభుత్వం దృష్టి సారిస్తుంది అని కూడా చెప్పారు. దీనికి సంబంధించిన పూర్తి అమలు వివరాల గురించి మీకు తెలియాలి అంటే Bharat Aawaz ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్.